Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో క్రంచీ అండ్ టేస్టీ అయిన Saggubiyyam vadalu ఇంకా దాని కాంబినేషన్ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ Saggubiyyam vadalu క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఉపవాసాలు ఒక పొద్దులు ఉండి ఈవినింగ్ టిఫిన్ తినేవారు ఈ సగ్గుబియ్యం వడల్ని ప్రిపేర్ చేసుకుని తింటే కొంచెం తిన్నా కడుపు ఫిల్లింగ్గా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ లేదంటే ఈవినింగ్ టీ టైం స్నాక్గా కానీ ఈ సగ్గుబియ్యం వడల్ని ప్రిపేర్ చేసి గ్రీన్ చట్నీతో సర్వ్ చేశారంటే పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా ఒకటికి రెండు లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా క్రిస్పీ అండ్ టేస్టీ అయిన సగ్గుబియ్యం వడలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సగ్గుబియ్యం వడల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. దీంట్లో నీళ్లను పోసి ఒకటి రెండు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. సగ్గుబియ్యాన్ని కడిగి నీళ్లను వంపేసి తీసుకోవాలి. ఇలా కడిగిన సగ్గుబియ్యంలో మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లను పోసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయండి. సగ్గుబియ్యాన్ని ఐదారు గంటలు లేదంటే రాత్రంతా నానబెట్టి పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి పల్లీలను వేసుకొని పల్లీలు చిటపటలాడుతూ కమ్మని వాసన వచ్చేంత వరకు నిదానంగా లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలను నిదానంగా లో ఫ్లేమ్లో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల పల్లీలు లోపలి వరకు ఫ్రై అయ్యి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఫ్రై చేసిన పల్లీలను కొంచెం చల్లారనిచ్చి పైన పొట్టు తీసి తీసుకోవాలి. కావాలంటే పొట్టుతో అయినా వేసుకోవచ్చండి. వేయించిన పల్లీలలో కొన్ని పల్లీలను చట్నీ కోసం పక్కన పెట్టి మిగిలిన పల్లీలను గ్రైండ్ చేసి తీసుకోవాలి. పల్లీలను మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యాన్ని సిక్స్ అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే సగ్గుబియ్యం నీళ్ళన్నింటినీ పీల్చుకొని నీళ్ళేమీ లేకుండా చక్కగా నాని ఉంటాయి. నానిన సగ్గుబియ్యాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లో బరకగా మిక్సీ పట్టిన పల్లీ పొడిని వేసుకొని దీన్ని పక్కన పెట్టి ముందుగా చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా చట్నీని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకొని తర్వాత వడల్ని ప్రిపేర్ చేస్తే వేడి వేడిగా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. చట్నీని ప్రిపేర్ చేయడానికి మిక్సీ జార్లోకి పల్లీలు, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, గుప్పెడు కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, మూడు నాలుగు స్పూన్ల పెరుగును వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. సగ్గుబియ్యం వడల్ని ఈ చట్నీ కాంబినేషన్తో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ప్రిపేర్ చేసిన చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని అదే మిక్సీ జారులోకి ఐదారు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, చిన్న అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం ఇంకా పల్లీల పొడిని వేసిన బౌల్ని తీసుకొని అందులోకి మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ను వేసుకోవాలి. ఇందులోకి గుప్పెడు కొత్తిమీర తరుగు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఇంకా రెండు బంగాళాదుంపల్ని తురిమి రసాన్ని పిండి తీసుకోవాలి. ఆలు తురుము మొత్తాన్ని నీళ్లు పిండి వేసుకోవాలి. ఆలు తురుమును అలాగే వేసుకుంటే మిశ్రమం లూజ్ అవుతుందండి. దీంట్లోకి సరిపడా బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. పిండిని వేసి కలిపేటప్పుడు సగ్గుబియ్యం ముద్దవ్వకుండా నిదానంగా కలుపుకోవాలి. అలా చేయడం వల్ల సగ్గుబియ్యం పిండిలో ముద్దలా కలవకుండా పూసల్లా ఉండి ఫ్రై చేసినప్పుడు కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. పిండిని వేసి కలిపాక ఒకసారి ఇలా వడ వస్తుందో లేదో చెక్ చేసుకొని అవసరం అనుకుంటే కొద్దిగా పిండిని కానీ లేదంటే ఒక స్పూన్ వాటర్ని కానీ యాడ్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక వడల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్కు సరిపడా వడల్ని వేశాక వడలు ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని హై టు మీడియంకి అడ్జస్ట్ చేస్తూ వడల్ని ఫ్రై చేసుకోవాలండి. అలా చేయడం వల్ల వడలు లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. వడలు ఒకవైపు ఫ్రై అయ్యాకే మరొక వైపు తిప్పాలి, లేదంటే వడలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది.
సగ్గుబియ్యం వడల్ని రెండు వైపులా తిప్పుతూ నిదానంగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం రంగు మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సగ్గుబియ్యం ఆయిల్లో ఫ్రై అయ్యాక బూందీలా చాలా క్రిస్పీగా అవుతాయండి. ఈ సగ్గుబియ్యం వడల్ని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే కరకరలాడుతూ కమ్మగా ఉంటాయి. మొత్తం వడల మిశ్రమంతో ఇలాగే వడల్ని ప్రిపేర్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. వేడివేడి సగ్గుబియ్యం వడల్ని ప్లేట్లోకి తీసుకొని ఇలాగే ఊరికే తిన్నా మనం వడల్లో ఉప్పు కారం వేసాం కాబట్టి టేస్టీగానే ఉంటాయి. ఇంకా ప్రిపేర్ చేసిన గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. నైట్ సగ్గుబియ్యాన్ని నానబెట్టి పెట్టుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే మార్నింగ్ సగ్గుబియ్యాన్ని నానబెట్టి ఈవినింగ్ టీ టైం స్నాక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈసారి సగ్గుబియ్యంతో ఇలా వడల్ని ప్రిపేర్ చేసి చట్నీని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ని ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.